హాయ్ అండి, welcome back to వంటల వారాహి. ఈరోజు ఈ వీడియోలో చింతకాయ తొక్కు అలాగే చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా చింతకాయలు కొన్ని తీసుకున్నానండి. తీసుకొని కత్తిపీటతోటి ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ కలవంలో వేసుకొని దంపుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనకి చింత తొక్కురు అనేది రెడీ అవుతుంది. దాంట్లోకి కొద్దిగా దొడ్డుప్పు అలాగే పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని దంచేసుకోవాలండి. ఈ విధంగా మనం దంచుకున్న చింతకాయ తొక్కునంతా తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ పిక్కలన్నిటినీ తీసేసేయాలండి. పిక్కలన్నిటినీ తీసిన తర్వాత ఈ మొత్తం చింతకాయ తొక్కునంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా మనం దంచుకున్న చింతకాయ తొక్కండి. ఈ తొక్కు మొత్తాన్ని ఒక పింగాణి బౌల్లోకి మనము ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతకాయ పచ్చడి చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు మీకు చింతకాయ పచ్చడి ఎలా చేయాలనేది చూపిస్తాను ఈ తొక్కుతోటి. ముందుగా ఒక పెనం తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని పది నుంచి పన్నెండు దాకా ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీరు మీ కారానికి తగినట్టుగా ఎంత కావాలంటే అంతా తీసుకోవచ్చు. అవి బాగా వేయించుకున్న తర్వాత మనం ఇందాక చింతకాయ తొక్కు చేసుకున్నాం కదా, దాంట్లోంచి కొద్దిగా తీసుకొని, అంటే అప్పటికప్పుడు పచ్చడి చేసుకోవడానికి కొద్దిగా తొక్కు తీసుకొని ఈ ఎండుమిరపకాయలన్నిటిని అందులో వేసేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అలాగే ఒక చిన్న పెనం పెట్టుకొని నూనె వేసుకొని మెంతులు ఆవాలు కూడా వేసుకొని ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ ఇంకొక మీరు ఇంకో వన్ స్పూన్ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇంగువతోనే మీకు చాలా టేస్ట్ అనిపిస్తుంది. అది కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింత తొక్కు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కలిపేసి కొద్దిగా ఉప్పు వేసి మిక్సీలో వేసి ఒక మిక్స్ పట్టుకోవాలండి. తర్వాత కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం ముక్క కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ముందుగా మనం పోపు పెట్టుకున్నది ఉంది కదండి, అందులోకి మిక్సీ పట్టుకున్న పచ్చడినంతా వేసేసి కలిపేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ చింతకాయల్లో మనకి వైటమిన్ సి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకే ఎప్పుడైనా సరే చింతకాయ పచ్చడి మనం తింటూ ఉండాలన్నమాట. నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని రోజు ఒక ముద్ద తిన్నా కూడా చాలా మంచిది. వైటమిన్ సి రిచ్ ఫుడ్ అనమాట ఇది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ చింతకాయ పచ్చడి మొత్తాన్ని మనం ఒక గాజు బౌల్లో కానీ లేదా పింగాణి బౌల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకుని పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పచ్చడి తినచ్చు. Thank you so much for watching.